బాక్స్ ఆఫీస్ దగ్గర ప్రస్తుతం తేజ సజ్జా మిరాయ్ సినిమా సృష్టిస్తున్న సంచలనాల గురించి ప్రత్యేకంగా గుర్తు చేయాల్సిన అవసరం లేదు. కేవలం 3 రోజుల్లోనే 80 కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసింది ఈ సినిమా. ఇదిలా ఉంటే ఈ సినిమా చుట్టూ ఒక వివాదం బాగా వైరల్ అవుతోంది. ఈ ఫ్యాంటసీ యాక్షన్ చిత్రం రెబల్ స్టార్ ప్రభాస్ వాయిస్ ఓవర్ తో మొదలవుతుంది. దాంతో సినిమాపై అంచనాలు ఒక్కసారిగా పెరిగిపోయాయి. తమ సినిమాకు ప్రభాస్ డబ్బింగ్ చెప్పాడు అని స్వయంగా దర్శక నిర్మాతలు అనౌన్స్ చేయడంతో రెబల్ స్టార్ అభిమానులు కూడా మిరాయ్ సినిమాను ఓన్ చేసుకున్నారు. సోషల్ మీడియాలో ఫ్రీగా ప్రమోషన్ చేసి పెడుతున్నారు. సినిమా ప్రారంభంలో 2 నిమిషాల నరేషన్ లో ప్రభాస్ వాయిస్ వినిపించడంతో ప్రేక్షకులు పండగ చేసుకున్నారు. అయితే విడుదల తర్వాత సోషల్ మీడియాలో అనుమానాలు మొదలయ్యాయి. ప్రభాస్ వాయిస్ ఒరిజినల్ లేదని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీతో డబ్బింగ్ చేసినట్లుందని కొందరు ఆరోపించారు. ప్రభాస్ పేరును ఉపయోగించుకుని ప్రమోషన్ కోసం మోసం చేశారనే విమర్శలు కూడా వచ్చాయి. సోషల్ మీడియాలో ఈ చర్చలు వైరల్ అయ్యాయి. ప్రమోషన్ సమయంలో ప్రభాస్ లార్డ్ యముడిగా కనిపిస్తున్నట్లు ఒక ఫోటో వైరల్ అయింది. కాకపోతే అది బాహుబలి నుంచి తీసిన ఇమేజ్ అని తేలడంతో వివాదం మరింత ఊపందుకుంది. ఈ ఆరోపణలపై దర్శకుడు కార్తీక్ ఘట్టమనేని క్లారిటీ ఇచ్చాడు. ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, ప్రభాస్ గారు స్వయంగా స్టూడియోలో డబ్బింగ్ చెప్పారు. నేను దగ్గరుండి మానిటర్ చేశాను. ఏఐ ఏమీ వాడలేదు. నెరేషన్ స్పీడ్ పెంచడానికి మాత్రమే టెక్నాలజీ ఉపయోగించాము. ఎందుకంటే రన్ టైం తగ్గించాల్సి వచ్చిందని చెప్పాడు. ప్రభాస్ స్క్రిప్ట్ విని కథకు తన వాయిస్ వెయిట్ జోడిస్తుందని అంగీకరించారని తెలిపాడు కార్తీక్. రానా దగ్గుబాటి కూడా ఎండ్ క్రెడిట్స్ లో క్యామియో ఇచ్చారని కార్తీక్ ఓపెన్ అయ్యాడు. వాయిస్ ఫాస్ట్ గా ఉండడమే విభిన్నంగా అనిపించడానికి కారణమని, ఏఐని పర్మిషన్ లేకుండా ఉపయోగించలేదని స్పష్టం చేశాడు. ప్రభాస్ పేరును ప్రమోషన్ కోసం వాడుకుని మోసం చేశారనే ప్రశ్నకు లేదన్నాడు. రిలీజ్ తర్వాత తేజ సజ్జా సోషల్ మీడియాలో ప్రభాస్ కు కృతజ్ఞతలు తెలిపాడు. సినిమా మొదటి 3 రోజుల్లో 44.5 కోట్ల షేర్, 82 కోట్ల గ్రాస్ వసూలు చేసి బ్లాక్ బస్టర్ దిశగా అడుగులేస్తోంది. కార్తిక్ స్పందనతో ఏఐ వివాదం సమసిపోయినట్లు కనిపిస్తోంది. నిజం తేలడంతో ప్రభాస్ ఫ్యాన్స్ సంతోషంగా ఉన్నారు.